పన్నెండు వందల అరవై మూడవ సంవత్సరంలో డానిష్ అండ్ స్కాటిష్ సైన్యముల మధ్యలో, అంటే డెన్మార్క్ అండ్ స్కాట్లాండ్ వారి మధ్యలో యుద్ధం జరుగుతోంది. సో స్కాట్లాండ్ మీదకి స్కాట్స్ అంటారు వారిని, డేన్స్ యుద్ధము చేయడానికి వచ్చారు. వచ్చినప్పుడు చీకట్లో రాత్రిపూట వచ్చారు. సో వారు వారి యొక్క పాదరక్షకులతో వస్తే ఆ శబ్దం వినబడి వారు మేలుకొని వీరిని అడ్డుకుంటారని చెప్పేసి ఏం చేశారు, కొంత దూరం వచ్చి కోట దగ్గరికి వచ్చే సమయంలో ఈ డేన్స్ వారి యొక్క ఫుట్వేర్ని తీసేసి ఉత్తకాళ్లతో వస్తున్నారు. చీకట్లో సైన్యము ఆ స్కాటిష్ సైన్యం మీద సడన్ గా పడి వారిని నాశనం చేద్దామని ఉత్తకాలతో వస్తున్నప్పుడు ఆ దేశంలో మంచిగా ముళ్ళు పెరుగుతాయి అన్నమాట. సో ఒక సైనికుడు చూడకుండా చీకట్లో పోయి ఒక ముళ్ళు మీద కాలు పెట్టేసరికి వాడికి బలంగా అది లోపలికి దిగబడింది కనుక చాలా విపరీతమైనటువంటి నొప్పితో వేదనతో పెద్ద కేక పెట్టేసరికి నిర్మానుష్యంగా సైలెంట్గా ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతటికి ఆ కేక ఈకోనిచ్చింది కనుక స్కాట్లాండ్లో ఉన్నటువంటి ఆ యొక్క సైనికులు మేలుకున్నారు. వెంటనే వారికి అర్థమైపోయింది సైన్యం వస్తోంది అని. అండ్ వారు వచ్చి వీరిని తిప్పి కొట్టి ఓడించి పంపించేశారు. సో చరిత్రకారులు ఏమని చెప్తారంటే ఆ కంట్రీని ఆ థిసిల్ రక్షించింది, స్కాట్లాండ్ దేశమును ఆ ముళ్ళు రక్షించింది. అండ్ సాతాను కూడా తెలుసు మన యొక్క దారుల్లో ఎక్కడెక్కడ ముళ్ళు పెట్టాలో, మనల్ని ఎట్లా ముళ్ళ చేత పడగొట్టాలో. ఎందుకంటే తంత్రములు కలిగినటువంటి వాడు. అలాంటప్పుడు మనము దేవుడు మనకు ఏర్పాటు చేసినటువంటి జోళ్లను తొడుక్కొని వెళ్తే చాలా మంచిది. అపోస్తలుడు ఇక్కడ మనకు ఒక పాఠము నేర్పిస్తున్నాడు. గతంలో కూడా మనం చూసాం, రెండు సార్లు స్టాండ్ విత్ స్టాండ్ అంటాడు. అంటే నిలవబడండి, బలముగా నిలవబడండి, ఎదుర్కొనేటట్టు నిలవబడండి. సో ఈ పాదరక్షలు వేసుకున్నప్పుడు మనము నిలవబడ్డానికి, పట్టు కలిగి నిలవబడ్డానికి వేసుకుంటున్నాం అనేది గుర్తుపెట్టుకోవాలి. And firmness to stand your ground, మీ యొక్క భూభాగమును మీరు స్థిరముగా కలిగి ఉండినట్లు నిలబడాలి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. అదేంటంటే సమాధాన సువార్త వలననైన సిద్ధ మనసును జోడు, గాస్పెల్ ఆఫ్ పీస్ అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది. సో నాకు ఈ పట్టుదనం ఎప్పుడొస్తుంది, ఫర్మ్నెస్ ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుందంటే సువార్తకు సంబంధించినటువంటి సత్యములన్నింటినీ నేను ఎరిగినప్పుడు, సువార్తకు సంబంధించినటువంటి సత్యములన్నింటినీ నేను నమ్మినప్పుడు, సువార్త సత్యములతో నా జీవితాన్ని నేను బలోపేతం చేసుకున్నప్పుడు. కానీ ఈ రోజున చాలామంది క్రైస్తవులకి, సోకాల్డ్ క్రైస్తవులకి what is the gospel, సువార్త అంటే ఏమిటి అంటే ఆన్సర్ చెప్పడానికి చేత కాదు. సో నాకు సువార్త సత్యములు ఎప్పుడైతే తెలుస్తాయో అప్పుడు నేను కుదురుగా బలంగా నిలబడి ఉండగలను.